5 రొట్టెలు 2 చేపలు తీసుకొచ్చినప్పుడు ఎంతమందికి ఆయన పంచిపెట్టారంట? 5,000 మందికి. నీ దగ్గర ఉన్న ఒక బిస్కెట్ ఎంతమందికి ఇస్తావు నువ్వు? ఒక గుడ్డే బిస్కెట్ ఎంతమందికి ఇస్తావు? ఒక బిస్కెట్ని ఎంతమందికి ఇస్తారు మీరు? 5 మందికి ఇస్తావా? ఇద్దరికి కదా. హాఫ్ హాఫ్ చేసుకుంటే ఇద్దరికి కడుపు నిండుతుందా? ఇంకా చిన్నగా నలుగురు ఫ్రెండ్స్ ఉంటే రే రే ప్లీజ్ రా, నాకు కూడా బిస్కెట్ ఇరా ప్లీజ్ రా అంటే పోనీలేరా అని తుంచి కడుపు నిండుతుందా? మరి 5 రొట్టెలు 2 చేపలు ఎంతమంది తిన్నారంట? How is this possible? ఎట్లా రా, ఎట్లా జరిగింది? Because యేసు ప్రభు వారు was filled with God's power. ఆ పవర్ నీకు నాకు ఇస్తాడంట, అంత మంచి పవర్. యేసు ప్రభు వారు అట్లాంటి పవర్తో నిండిపోయినారు కాబట్టి 5,000 మంది, ఓన్లీ మెన్ 5,000 మంది తిన్నారంట. మిగిలిన గంపలు 12 గంపలు ఎత్తినారంట. చూసినారా? దేవుడు మనతో ఉంటే, యేసు ప్రభు మనతో ఉంటే సమృద్ధి అనేది ఉంటుంది, మన దప్పిక తీరుతుంది, మనకి సమృద్ధి అనేది వస్తుంది. నీకు ఏదైతే కొరతగా ఉందో, జ్ఞానం కొరతగా ఉందా, నాకు సరిగ్గా చదువు ఎక్కట్లేదు ప్రభువా, నా ఫ్రెండ్స్ అందరు ఫస్ట్ ర్యాంకులు కొడుతున్నారు ప్రభువా, నాకు రావట్లేదంటే ఇదిగో నేను ఇస్తాను, నా మాట వినాలి, నన్ను నీ దగ్గర నాతో స్నేహం చేయాలి. మన ఫ్రెండ్ అంటే స్నేహం ఎట్లా చేస్తాం? పొద్దున్నే మన ఫ్రెండ్ కనపడితే ఏం చేస్తాం? మా కనపడుతున్నాడు వెళ్ళిపోతాం మనం. మన ఫ్రెండ్ కనపడితే హే రా రా నీకోసం నేను ఎదురు చూస్తున్నా అని అంటామా? మనమా? మన క్లోజ్ ఫ్రెండ్ కనపడుతుంది. యేసయ్యని కూడా మార్నింగ్ లేచిన తర్వాత ప్రార్థనతో పలకరించి, అర్థమైందా పిల్లలు? స్నేహం అంటే యేసయ్యను ప్రార్థనతో పలకరించి, పొద్దున్న లేచిన వెంటనే రాత్రి పడుకునే ముందు పలకరిస్తున్నాం మా యేసయ్యని అట్లా, గుడ్ మార్నింగ్ యేసయ్య, ఈరోజు నేను నైట్ చాలా బాగా నిద్రపోయాను, ఈరోజు అంతా నాకు తోడుండే యేసయ్య అని చెప్పి అలా ప్రార్థన చేసినప్పుడు ఆయన శక్తి నీతో ఉంటుంది. ఇలాంటి అద్భుతాలు ఇంకా చేసుకుంటూ వెళ్ళాడు, ఇంకా చాలా చేశాడు, కొన్ని మాత్రమే చూస్తామని చెప్పాడు. ఎందుకంటే ఇందాక వాక్యంలో చెప్పాను కదా, ఆయన చేసిన ప్రతి అద్భుతాన్ని మనం రాయగలిగితే బుక్స్ సరిపోవంట పిల్లలు, అన్ని అద్భుతాలు చేస్తా ఉన్నాడు యేసు.